ఇది కాకర చెట్టు. మీరు అందరిళ్లలో ఖాళీ స్థలం ఉంటే ఇట్లాగా కాకర సంబంధించిన చెట్లను విత్తనాలు నాటుకుంటే ఇలాగా పందిర్లాగా వెళ్ళించుకున్న పెరుగుతుంటాయి. చూడండి, ఒక రైతు ఇంటి ముందు ఖాళీ స్థలంలో తడికి కల్లించాడు. పూత వచ్చేసింది
సార్ సొరకాయ చెట్టు.
కాయ. చూడండి కాయ, ఇది కూడా ఇంకొక కాయ. ఇది ఇట్లా అయిపోయింది కాయ. చిన్న కాయ అంటే పిందె అంటుంది దాన్ని. ఈ విధంగా ఏపుగా
సార్ వాళ్ళ ఇంట్లో ధాన్యం.
అల్లించారు. ఈ విధానాన్ని పాటిస్తున్నటువంటి ఇంటి యజమాని మనం అభినందించాలి. ఎందుకంటే కొంచెమే ఖాళీ స్థలం అంటే ఆ ఖాళీ స్థలంలోనే ఇంటికి తడికి కట్టుకున్నారు. ఈ తడికి ఇవి అతికించి అల్లించేస్తే వారానికి ఒకసారి కాయలు కోసుకున్నా కూడా ఎన్నో కాయలు వస్తూ ఉంటాయి. ఇది మరి పల్లెటూరులో ఈ అవకాశం ఉంది, ఇలా వాడుకుంటున్నారు. మీకు కూడా ఇలాంటి సదుపాయం ఉంటే వాడుకుంటే ఎలా ఉంటుందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లెటూరులో నివాసం అంటేనే ఖాళీ స్థలం ఉంటుంది. ఖాళీ స్థలంలో ఇవన్నీ కూడా పెంచుకోవడానికి వీలు ఉంటుంది. కానీ కొంతమంది వీటిని ఆచరిస్తున్నారు, కొంతమంది వీటిని ఆచరించలేదు. ఆచరించగలిగిన వాళ్ళకి ఇలాంటి మంచి మంచి సదుపాయాలను ఉపయోగించుకున్నందువల్ల సొంత ఖాళీ స్థలంలో ఉన్న పంటను ఆహారంగా తీసుకొని డబ్బును ఆదా చేసుకోవడంలో ఉపయోగించుకోవచ్చు. బాగుంది కదా? Thank you.